మహాత్మా గాంధీ ఇన్నర్ రింగ్ రోడ్లోని Shri Karthikeya project real estate chairman ఆధ్వర్యంలో ఈ రోజు ఎనిమిదో వెంచర్ ఫిరంగిపురం మండలం కొండవీడు గ్రామంలో శ్రీ కృష్ణ బృందావనం బ్రోచర్ ఆవిష్కరణ ఘనంగా జరిగింది. శ్రీ కృష్ణ బృందావనం ప్రాజెక్టు చైర్మన్ బ్రహ్మయ్య మాట్లాడుతూ రానున్న రోజుల్లో రాజధాని ప్రాంతంగా అభివృద్ధి చెందుతుందని, అన్ని రకాల వసతులతో ఆహ్లాదకరమైన వాతావరణంలో అభివృద్ధి చేసిన ప్లాట్లు అందుబాటులో తీసుకురావడం జరిగిందని అన్నారు. కొండల ప్రాంతం విశాలమైన చక్కటి వాతావరణం చుట్టూ కొండల మధ్యలో మనం వెంచర్ ఉందని అన్నారు. గజం ఆరు వేల రూపాయలు మాత్రమే అని అన్నారు. కనుక త్వరపడి ఈ వెంచర్ లో ప్లాట్ కొనుగోలు చేయవలసిందిగా కోరుతున్నారు. ఈ కార్యక్రమంలో Shri Krishna Brindavanam chairman Brahmaiah, project senior director Reddy Venkaiah, Srinivasarao, Nagaraju, market సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Thank you sir. Srikrishna Brindavanam Phirangipuram లేఅవుట్ opening అవుతుందండి. బాబా గారు ఆశీర్వాదం తీసుకుంటున్నారండి అందరూ కూడా.
Venkata Sairam housing and estate Shri Karthikeya project సంబంధించినటువంటి గత పదకొండు పదిహేను సంవత్సరాల నుంచి బిజినెస్ చేయడం జరుగుతుంది. దాదాపు ఈ ప్రాంతంలో ఇది ఎనిమిదో వెంచర్. ఇది దాదాపు టోటల్ దాదాపు అరవై పైబడి వెంచర్లు మనం కంప్లీట్ చేయడం జరిగింది. ఈ అరవై ఒకటో వెంచర్ ఇది. దాదాపు ఎందుకంటే ఏడు ఎకరాల వెంచర్ ఇది. ఒక అద్భుతమైనటువంటి కొండవీడు ప్రాంతంలో లొకేషన్ హైలైట్, మన number one location main highlight. అదేవిధంగా ఔటర్ రింగ్ రోడ్ దగ్గర, అదేవిధంగా ఫిరంగిపురం బైపాస్ దగ్గర, కొండవీడు కోటకు దగ్గర ఇవన్నీ చూసుకున్నట్టయితే రాబోయే రోజులు అద్భుతమైన డెవలప్మెంట్ అనేది ఇక్కడ జరుగుతానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ ప్రాంతంలో కూడా ఏంటంటే టూరిజం ప్లేస్ గా డెవలప్మెంట్ అవుతుంది. అదేవిధంగా ఎక్కువ మంది ఇక్కడ వచ్చేటప్పటికి ఏంటంటే గెస్ట్ హౌస్లు కట్టుకొని వారాంతం టైంలో కూడా వచ్చి విశ్రాంతి తీసుకోవడానికి ఎక్కువ మంది ఇంట్రెస్ట్ చూపుతున్నారు. కాబట్టి ఈ ఏరియాలో మేము వెంచర్ వేయడం జరిగింది. ఈ ఏరియా ఏడు ఎకరాలకు సంబంధించిన వెంచర్లో దాదాపు వంద గజాల నుంచి ఐదు వందల గజాల వరకు ప్లాట్లు ఉన్నాయి. దీంట్లో దీంట్లో థర్టీ ఫీట్ గ్రావెల్ రోడ్లు ఇవ్వడం జరిగింది. అదే చుట్టూ ఫెన్సింగ్ తో సెక్యూరిటీ ఉంది, ఎదరు గేటు పెడతాం జరుగుతుంది. ఈ విధంగా ఏంటంటే ఈ వెంచర్ సంబంధించిన ఈ రోజున లాంచ్ చేయడం జరిగింది. దాదాపు వన్ మంత్ లో ఈ వెంచర్ కంప్లీట్ చేయడానికి ప్లాన్ చేసుకుంటున్నాం మేము. దీనికి ఈ చుట్టుపక్కల సంబంధించినటువంటి అంటే మా దగ్గర వచ్చేటప్పటికి ఏంటంటే ఇవి కాకుండా ఇది కాకుండా సంక్రాంతిపడి దగ్గర ఒక వెంచర్ ఉంది. అదేవిధంగా కంకిపాడు బందర్ రోడ్లో, విజయవాడలో బందర్ రోడ్డు దగ్గర ఒక ముప్పై ఎకరాల వెంచరు మన సలివేంద్రపాలెం అవుటర్ రింగ్ రోడ్డుకి హాఫ్ కిలోమీటర్ దూరంలో వెంచర్ వేయడం జరిగింది. అది దాదాపు ఎల్పి నెంబర్ రావడం జరిగింది. అది దాంట్లో గజం పద్నాలుగు వేల రూపాయలు మనం పెట్టాం. మనం దానికి సంబంధించినటువంటిది అది స్పాట్ రిజిస్ట్రేషన్, అది కూడా లోన్ సౌకర్యం ఉంది. అదేవిధంగా ఇక్కడ కొత్తూరు తాడేపల్లి అని చెప్పేసి మనకి మైలవరం రూట్లో బస్ స్టాండ్ నుంచి పదిహేను కిలోమీటర్ల దూరంలో కొత్తూరు తాడేపల్లి దగ్గర ఇరవై ఎకరాలు సిఆర్డి వెంచర్ వేయడం జరిగింది. అది కూడా జస్ట్ ఎల్పి నెంబర్, టిఎల్పి నెంబర్తో బిజినెస్ చేయడం జరుగుతుంది దాదాపు. ఎందుకంటే inner ring road, outer ring road Amaravati దగ్గరలో ఈ రోజున ఎక్కువ మంది ప్లాట్లు కొనుక్కుంటున్నారు కాబట్టి మేము తెలియజేసేది ఏంటంటే ఈ టైంలో పెట్టుబడి పెట్టుకోండి.
గుంటూరు, కృష్ణా జిల్లాల ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ మా కార్తికేయ ప్రాజెక్ట్స్ అండ్ విఎస్ఆర్ హౌసింగ్ ఎస్టేట్స్ ఈ కొండవీడు ప్రాంతంలో, కొండవీడికి కూతవేటు దూరంలో, ఫిరంగిపురంకి రెండు కిలోమీటర్ల డిస్టెన్స్ లో మ్యూజియం పక్కన ఇక్కడ కొత్తగా brochure Srikrishna Brindavanam brochure venture launching ఈ రోజు జరగడం జరిగింది. ఈ రోజు ఈ చాలా బుకింగ్స్ ప్లాట్లు కూడా కొన్న పరంపర జరుగుతుంది. పక్కనే మంచి మంచి గెస్ట్ హౌస్లు డాక్టర్స్ అందరూ, ఎన్ఆర్ఐస్ అందరూ తీసుకున్నారు. చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలో ఇప్పుడు గో- అనంతపురం అమరావతి హైవే, వినుకొండ హైవేలో పక్కనే కిలో హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ లో మన వెంచర్ ఉందండి. ఇది చాలా అద్భుతం. ఔటర్ రింగ్ రోడ్ కి నాలుగు కిలోమీటర్ లోపల. ఆ, మరి ఈ వెంచర్ వల్ల ఇక్కడ డెవలప్మెంట్స్ పెట్టడం జరిగింది. ఈ ఆఫర్ లో మీరు ఐదు వందల రూపాయలు డిస్కౌంట్ ఇచ్చి ఐదు వేల ఐదు వందలకు మనం ఇస్తున్నాం. దీన్ని అందరూ సద్వినియోగం చేసుకుని అద్భుతంగా మనం ఈ అవకాశాన్ని వినియోగించుకుని మన కస్టమర్లు అందరూ ఈ యొక్క వెంచర్ తీసుకుంటే రానున్న రెండు మూడు సంవత్సరాల్లోనే మంచి మూడు నుంచి నాలుగు రెట్లు మీకు ఇన్కమ్ వచ్చే అవకాశం ఉంది. దాన్ని సద్వినియోగం చేసుకుని మీరు అందరూ ఆ, ఈ ఇంజినీర్ మా ఆఫీస్ వచ్చేసి ఇన్నర్ రింగ్ రోడ్ లోనే గాంధీ మహాత్మా గాంధీ సెంటర్ లో అపోలో ఆపోజిట్ లో కార్తికేయ ప్రాజెక్ట్స్ ఫోర్త్ ఫ్లోర్ లో ఉందండి, శ్రీ నిలయంలో. దీని అన్ని వినియోగించుకుని మా ఫోన్ నెంబర్ వచ్చేసి nine three four double six four two eight nine eight. మా ఫోన్ నెంబర్ వచ్చేసి nine three four double six four two eight nine eight. ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. Thank you, thank you all of you.